తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సంగారెడ్డి జిల్లా TSUTF ఆధ్వర్యంలో 12వ అవతరణ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం TSUTF రాష్ట్ర కోశాధికారి టి లక్ష్మారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బి సాయిలు, జిల్లా కార్యదర్శి బి సాయితేజ, సింహాచలం నాయకులు సాయన్న, దేవేందర్, సైమన్, నరేందర్, సంజీవయ్య, విజయానంద్, సంతోష్ కుమార్, బసవరాజ్, పాండు, ఫెరోజ్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న, స్లోగన్స్ చెప్పు.
ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ అనేటువంటి లక్ష్యాలతో హక్కులు, బాధ్యతలు రెండు నేత్రాలుగా ఈ తెలంగాణ రాష్ట్రం లోపల విద్యారంగ సమస్యల సాధన కోసం, అదేవిధంగా ఉపాధ్యాయుల యొక్క సమస్యల పరిష్కారం కోసం మరియు సామాజిక సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉంది. ప్రధానంగా విద్యారంగం లోపల గత 10 సంవత్సరాలుగా ఏదైతే విద్య నిర్లక్ష్యానికి గురైందో, ఆ నిర్లక్ష్యానికి గురైనటువంటి సందర్భం లోపల అనేక పోరాటాలు చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకునే దిశగా TSUTFగా అనేక ఉద్యమాలు కూడా ఈ రాష్ట్రంలో చేపట్టింది. దాంతోపాటు ఉపాధ్యాయుల యొక్క సమస్యలు ఇంకా చాలా పెండింగ్లో ఉన్నాయి. ప్రధానంగా విద్యారంగం లోపల విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుతున్నటువంటి సందర్భం లోపల ప్రభుత్వానికి కూడా అనేక ప్రాతినిధ్యాలు చేస్తూ మరి ప్రాథమిక విద్యను బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి, ప్రాథమిక విద్యలో భాగంగానే ప్రీ ప్రైమరీ తరగతులు కూడా నిర్వహించాలని చెప్పేసి TSUTFగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వం వచ్చే విద్యా సంవత్సరంలో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రాథమిక పాఠశాలల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి TSUTFగా మేము కోరుతా ఉన్నాం. దీంతో పాటు ప్రభుత్వ విద్యారంగ బలోపేతానికి ప్రభుత్వం కంకణబద్దులై ఆ రకంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం లోపల 61 లక్షల మంది విద్యార్థులు చదువుతూ ఉంటే మరి 56% ప్రైవేట్ రంగానికి వెళ్తూ ఉన్నారు.
తెలంగాణ ఉపాధ్యాయ ఫెడరేషన్ TSUTF 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు సంగారెడ్డి సెంటర్లో సైన్స్ సెంటర్ పక్కన ఉన్నటువంటి TSUTF కేటాయించిన స్థలం యందు జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించి ఘనంగా ఆవిర్భావ దినోత్సవ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో గత 3 రోజులుగా వివిధ అంశాలలో ఆట పోటీలు ఉపాధ్యాయులకు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఉపాధ్యాయ సంఘంగా ఈరోజు సామాజిక స్పృహతో పనిచేస్తున్నటువంటి సంఘంగా TSUTFగా ఉపాధ్యాయుల సంక్షేమము, అదేవిధంగా విద్యారంగం బాగు కోసం పనిచేస్తూ ఉన్నాం. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం గెలవకన్నా ముందు రేవంత్ రెడ్డి గారు హామీ స్పష్టంగా ఇచ్చారు. ఈ CPS ఏదైతే ఉన్నదో, న్యూ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉన్నదో దాన్ని తొలగిస్తామని చెప్పారు. ఇప్పుడు ఆ మాట నిలుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. CPS విధానం రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఒక న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఏదైతే ఉన్నదో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా ప్రభుత్వం పిల్లల్ని పాఠశాలకే దూరం చేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. దీన్ని తీవ్రంగా TSUTFగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడానికి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్ని బలోపేతం చేయాలా, క్లాస్కి ఒక రూము, క్లాస్కి ఒక టీచర్ ఉండేటట్టుగా బలోపేతం చేసి వచ్చే అకాడమిక్ ఇయర్ నాటికి ప్రాథమిక పాఠశాలల్ని అన్ని హంగులతో తీర్చిదిద్ది ఒక మోడల్ ప్రాథమిక పాఠశాలని తయారు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని TSUTFగా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.